బుడమేరు గండ్ పూర్చివేత పనులను రెయిన్ పవన్లు పర్యవేక్షించిన జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామనాయుడును సీఎం చంద్రబాబు అభినందించారు వరద పరిస్థితి సహాయక చర్యలపై మంత్రులు అధికారులతో సీఎం సమీక్ష నిర్వహించారు బొడమేరు గండ్లు పూర్చివేత పనులు పాల్గొన్న మంత్రి నిమ్మలతో పాటు ఇరిగేషన్ అధికారులను ఆయన ప్రత్యేకంగా అభినందించారు గుజ్జా బ్రాహ్మణాయుడు అంటూ మంత్రిని ప్రశంసించారు బుడమేరు గట్టు ఎత్తున పూర్తి స్థాయిలో పెంచి బలోపేతం చేయాలని సూచించారు పులివాగు పొంగుతుండటంతో మరింత వరద వచ్చే అవకాశం ఉందని మరో రెండు రోజుల అలర్ట్ గా ఉండాలని అధికారులకు సీఎం దిశానిర్దేశం చేశారు